అంతే.
కరెంటు, ఇవి సహజంగా ఉంటే తర్వాత రిజిస్ట్రేషన్ ఇట్లాంటివి ఉంటాయి.
అవును. అవును. అవును.
ఇకపోతే దాన్ని ఏమంటారు, దర్శనాలకి లెటర్లు అడగడం ఇట్లాంటివి కూడా ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఈయన ఇచ్చేది ఏమి కాదు ఇప్పుడు, ఎందుకంటే ఒకటే కదా ఒక్కొక్క గుడికి ఉండేటటువంటి సందర్భం.
అవును. అవును. అవును.
కాబట్టి ఇదంతా కూడా ఒక సిస్టంలో నడపడం.
హ్మ్.
ఇది అసలు ఆయన ఆలోచన చేశారా?
హ్మ్.
చేయలా. చేస్తే అద్భుతంగా ఉంటుంది.
అవును.
ప్రతి ఎమ్మెల్యే ఆ పని చేయమనండి, దేవుళ్ళు అవుతారు.
హ్మ్.
ఇక వాళ్ళని వదిలిపెట్టరు జనం. ఉపేంద్ర వరుసగా ఎందుకు గెలిచాడు?
అది. అవును. హ్మ్.
లగడపాటి వరుసగా ఎందుకు గెలిచాడు? గద్దె రామ్మోహన్ వరుసగా ఎందుకు గెలిచాడు?
అదే గదా! హ్మ్.
వాళ్ళు ఓడిపోలేదు, వాళ్ళని తర్వాత మార్చారు తప్పించి.
హ్మ్. అవును.
ఉపేంద్ర తర్వాత రాజగోపాల్ గెలిచాడు కదా, తర్వాత గద్దె రామ్మోహన్ అంతకుముందు గెలిచాడు కదా.
అవును. అదే గదా! అవును. హ్మ్.
వాళ్ళకి ఇవాళకి కూడా ఆ గౌరవం ఉంది.
హ్మ్.
ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ అన్నటువంటిది ఒక కళ. పవన్ కళ్యాణ్ తలుచుకుంటే కష్టం కాదు, ఇంకా ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇకపోతే ఈ కార్యకర్తలని ఈయన కమ్యూనికేట్ చేస్తున్నది ఏంటంటే, మీరు ఎంత చించుకున్నా సరే నేను కూటమి నుంచి అడుగు కూడా బయటికి పెట్టను, నేను చంద్రబాబు గారితోనే ఉంటాను, మీరెంత గొడవ పడ్డా సరే నేను వాళ్ళతోనే ఉంటాను అని చెప్పేస్తున్నారు.
హ్మ్. అంతే. హ్మ్. క్లారిటీ. హ్మ్. అవును.
Then కార్యకర్త ఫిక్స్ అయిపోవాలి.
అది. హ్మ్.
నీకు పనులు కావాలంటే కూటమిలు అవ్వలేదనుకుంటే ఇక కూటమి నుంచి బయటకు వచ్చేసిపోవాలి, ప్రతిపక్షంలోకి పోవాలా.
హ్మ్. అంతే. అవును. హ్మ్. అవును.
లేదు అక్కడ పని జరగట్లేదు అని చెప్పి పవన్ కళ్యాణ్తో చెప్పినా నిన్నే తిడతారు, నువ్వు కూటమినే విచ్ఛిన్నం చేస్తున్నావు అంటారు.
అంతేగా. హ్మ్. అంతే.
పోనీ మన జనసేనోడే కదా, మన కూటమిలో వాడే కదా అని చెప్పేసి పనులు ఏమైనా చేస్తారు.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను వెళ్ళి ఓ జనసేన నాయకుడిని అడగాలండి, నాకు జనసేన మీద ప్రేమ ఉంది, మా ఏరియా జనసేన నాయకుడికి అయ్యా మా ఏరియాలో కొంచెం కాలం ఇబ్బందిగా ఉంది ఒకసారి అని చెప్పాను నేను.
హ్మ్. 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 హ్మ్.
ఎమ్మెల్యే తెలుగుదేశం ఆయన.
హ్మ్.
ఈ జనసేన నాయకుడు చెప్పేది ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పాలి? ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి చెప్పాలా? అధికారి దగ్గరికి వెళ్ళి చెప్పాలా?
హ్మ్.
అధికారి దగ్గరికి వెళ్ళి చెప్తే పని అయిపోవాలి అక్కడ.
అవును. అది అవును. హ్మ్. కానీ ఎమ్మెల్యేకి చెప్పాలి మళ్ళీ.
టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే, టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పుడు ఇతనికి అపాయింట్మెంటే ఉండదు పెద్దగా.
హ్మ్. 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 అవును. ముందు రానివ్వరు.
అక్కడ వాళ్ళందరి మధ్యన కొంత కేతాగా ఉంటుంది.
హ్మ్.